శ్రీమాత్రే నమః. అమ్మవారి దండకము. శ్రీమన్మహాదేవదేవి మహీమండలావాసియయున్న యో దేవతా సార్వభౌమామణి మధినీలోక సంచారిణి భక్త చింతామణి దుష్ట శిక్షామణి మంజుభాషామణి పాప సంహారిణి పుణ్య సంచారిణి ముక్తి చింతామణి పావని. నిన్ను వర్ణింప బ్రహ్మాదిశేషుండు నిన్నోపగాలేను నేనెంత వాడన్. మదిన్మున్ను యదా సహనీక దుర్మార్గముల్ బాపగా బెక్కు రూపంబులన్ బెక్కు నామంబులన్ ఉద్భవున్ పొందవే తల్లి ఇంద్రాణి. లోకంబులన్ చేరి తాజేయు కల్లోలముంచూచి భీతాత్ములయ్యుండ పుణ్యాత్ములౌ కల్లోల సంగంబులన్ రొంచగా చూచి మాంసాదికానేక శల్యపురీషాధులన్ కల్గు కూపంబులన్ ద్రోయగా దేవతానీక మా బాధలన్ చిక్కి తాజేయునందేవియన్ గానకున్ యోదేవి ఓ శాంభవి శాంకరీ. కనకదుర్గాంబయో కంచి కామాక్షియో కాళియో పార్వతీ శ్రీభవానీ సురపూజితా దేవదేవీ యతంచున్ గడు దీనతంబొంది విన్నార్తులై దేవతా నీకముల్ బొందియన్. పెక్కుతా బాహువుల్ గడ్గశూలధ్యనేకాయుధాల్ పట్టి జుంకారముప్పార క్రోధాగ్నిజ్వాల ప్రకాశ్యంబుచే వెలుగుచున్ వచ్చు నీ మోములన్ గాంచి యాదానవానీక బృందంబు అబ్బబ్బ ఈ రూపమేనాడు చూడంగలేదనుచు ఓ తల్లి యో మాతా యో దేవి రక్షింపమనుచున్నడగన్ వేడుచున్నట్టి యవ్వాని నిన్వీడి మహిషాసురంద్రుంచి దేవాదులన్ గాంచి రక్షించవా. భూమినిన్ గల్గు నేడు లోకంబులన్ బుట్టి వర్ధిల్లు నీ మానవానీకమయ్యయో. నీ ఆగ్రహం బంతునన్ చిక్కి బంధీకృతుల్గాగ క్రోధంబుచే నీవు తీవ్రంబుగా తాపమున్ గల్గగా చేసితే కేకలార్భాటముల్ కల్గగన్ చేసితే గొప్పగన్ పెక్కుంగల్ పొక్కులెక్కించితే దేహమాయాసమున్ నొప్పులన్ దీవులన్ కల్గగన్ చేసితే నోటికారోగ్యమున్ బాసియున్నట్టి రుచులు నేత్ర రోగంబులన్ కల్గగా చేసితే వారు నిన్ను గొల్చి నీ ఉత్సవం బొప్పుగా చేసితే యో తల్లి యో దేవి అంచునే గడుంబెక్కి దండంబులన్ పెట్టంగానను జాలియన్ పొంది ఆరోగ్యమున్నొందగంజేసితే వారు ఆరోగ్యమున్ పొంది స్నానముల్ చేసి ఆనంద వారాసి అనుదేలి నీ ఉత్సవం బొప్పుగా చేయుచున్ జంతుజాలంబులన్ పండ్లు పక్వాన పానీయముల్ భక్తితో తెచ్చి నీ కర్పితం బొప్పగా చేయ సంతోషముంచెంది నూకాల మారేళ్ల మారి మహంకాళి. నామార్జనేక నామంబులన్ జేర్చియుంతాముండ నీరూప చేర్చియున్ భూత సంగంబులన్ గాలి దెయ్యంబులన్ డాకిని మోహిని రాక్షసానీకమున్ చేర్చియున్ విందుగావించు సంతోషమున్ చెందునట్టి యో దేవి ఓ తల్లి యో మాత, ఈనాడు ఈ గ్రామంబునందుండి ఈ రీతి మా బిడ్డలన్ బాధ నొందింపగా నేల మేమెన్నడు నీకు నీ యొగ్గు గావింపగాలేమే. లేకున్న ఈ పాప లీకూనలేమైనా గావించినన్ తల్లి చందాన శాంతంబునన్ చెంది జ్ఞానంబులన్ కల్గగన్ చేయుకెట్టి ఘోరంబులన్ బాధ నొందింపగన్ ఏలనో అంబికేశ్వరి యో శాంభవి పావనీ లోకమాత. మమ్ము కావనీ కన్న వేరెవ్వరున్ లేరు, కాపాడి రక్షించు మా బిడ్డలన్. జంతు ఈ పాపలాయాసమున్ బాపి ఏ బాధ లేకుండగంచేసి అంగలోపంబులన్ నేత్రలోపంబులన్ క్షుద్ర దుఃఖంబులన్ లేకుండగా చేసి మా బిడ్డలన్ మాదు పొత్తిళ్లలో చేర్చు మీ చేర్చినన్ నీకు మా శక్తి లోపంబు లేకుండా పండ్లు పరమాన్నముల్ భక్ష్యలేస్యం బాధిగా తెచ్చి నీ కర్పితం చేతుమో తల్లి. దేవీ భవానీ పార్వతీ శంభురాణి, కృపాదృష్టితో మమ్ము కాపాడు. నీకన్న మాకెవ్వరున్ వేల్పులున్నారు. నినుగొల్చి ఏటేట నీ ఉత్సవం బాదిగా జాతరల్ చేసి తీర్థంబుగావించి ఆనందమున్ బొందియున్నంత మాయందు నీకింత క్రోధంబు గల్గగా మాజేయు లోపంబులేమైనను యుండినన్ మము లోకమాతవైగాంచి రక్షింపరాదే. సురానీకమంచూచి చందాన మమ్మెప్పుడున్ చూడగరాదా. మాజేయు లోపంబులేమైనను యుండినన్ లోకమాతవై కాంచి రక్షింపరాదే. సురానీకమంజూచి చందాన మమ్మెప్పుడున్ చూడగరాదా. మా ఆపదల్ బాపి కాపాడుచున్ పంటయున్ పాడియున్ సంపదైశ్వర్యంబులిచ్చి బ్రోవంగరాదాయతంచున్. నిన్ను ఈ రీతి స్తోత్రంబులంచేయ మా పిల్లలన్ గాంచి మా ఆపదలన్ తీర్చి మా బిడ్డలన్ పొందు మా తాపముల్ బాపి రక్షించుమా. తల్లివై చూడుమా, దాతవై బ్రోవుమా, తండ్రివై గావుమా, నేతవై బ్రోవుమా, దేవివై బ్రోవు మాయమ్మ నూకాలమ్మ మహాకాళీదేవి సురాపూజావల్లి మహమ్మారి కాళీ భవానీ విశాలాక్షియో కంచి కామాక్షి ఓ శాంభవి శాంకరి పార్వతీ అన్నపూర్ణ లోకమాత మీరందరున్ స్నేహభావంబుతో మమ్ము రక్షింపుడి. బ్రాహ్మణులు క్షత్రియుల్ వైశ్యులన్ శూద్ర సంగంబులన్ చేయు నవ్వారికిన్ గాక ఈ దండకం బెప్పుడున్ భక్తితో పల్కు నవ్వారికిన్ శ్రద్ధచే వ్రాయు నవ్వారికిన్ పాపముల్ బాపీన్ మోక్షముల్ కల్గగా చేయు నవ్వారికిన్ నే కోరి తిన్నాదు వాక్యంబులందుండు లోపంబులన్ ఎంచకీ పొద్దు నీ దాసునున్ గాంచి రక్షించు మీ లోకమాత. హే దుర్గామాత, నమస్తే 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 నమః.